అబ్బాయి లోపల
ఫోటో ఉంటుంది.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ ఎంత వస్తుంది?
అమ్మ ఎదురుకు రండి మీరు కూడా.
చంద్రబాబు గారు మీకు నాలుగు వేలు పంపించారు. అలా ట్రైన్ యాక్సిడెంటా?
సార్
ఉం?
చెయ్యి కింద పెట్టండి ధనరాజు గారు.
మొన్న దా ఈ పక్కన రండి.
దూరం దూరం రాజుగారు ఆడుతున్నారు
ఉం.
తమ్ముడు.
ఇంకెనుకోండి సార్, మేనత్ గారు వెనకాల నుంచి అండి.
Okay sir.
జాగ్రత్త.
ఎదురు
ఏం చదువుతున్నావు అమ్మా? అంతే.
ఫోటోలో కనిపించలేదా నువ్వు?
ఉం? పెన్షన్ ప్రతి నెల ఎవరు ఇస్తున్నారు? ఉం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఉం, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఉం, మోడీ గారు. ఆ మెసేజ్ వినిపించు. ఉం. ఏం పేరు? సీతారాములు. ఇంటి దగ్గరే ఉంటా.
ప్రతి నెల అందుతుందా వెంకటేశు?
చూద్దాం మళ్ళీ.
ఇలా చూడు.
సరే, ఓకే
ఇంటికి తెచ్చిస్తున్నారు కదా? ఉం?
ఇంటికి తెచ్చిస్తున్నారా?
మీకు ఇంటికి తెచ్చే ఎవరు ఇస్తున్నారా? ఉం, వినపడదా? రూపాయలు పెంచారు మీకు. రండి.
Eighty seven.
okay okay sir.
Pension ఇస్తున్నారా ఇంటికి తెచ్చి? ఉం, నాలుగు వేలు.
Okay.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో అర్హులైనటువంటి వారికి, పేదలైనటువంటి వారి అందరికీ కూడా పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేల రూపాయల నుంచి పదిహేను వేల వరకు వివిధ కేటగిరీల్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఒకటో తేదీనే ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏప్రిల్ నెలకు సంబంధించి ఈరోజు తణుకు పట్టణం పదిహేనో వార్డు పాలూరు అర్జునపాలెంలో నేను స్వయంగా వెళ్ళి ఈ పెన్షన్లు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటవ తేదీనే పెన్షన్ అందించడంతో పాటుగా దానికి సంబంధించి పెంచి ఈరోజు ఇవ్వటం పట్ల వారందరూ కూడా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో దాన్ని ఈరోజు అమలు చేసినందుకు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. తణుకు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఐదు వేలు పైగా పెన్షన్ని ప్రతి నెల కూడా అందించడం జరుగుతుంది. ఈరోజు గత ప్రభుత్వంలో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు ఆ రోజుల్లో. మరలా ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల పట్ల బాధ్యతతో ఒక పెద్ద కొడుకుగా ఉంటానని ఏ విధంగా హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు మూడు నెలల వరకు పెన్షన్ తీసే సదుపాయాన్ని కల్పించడం జరుగుతుంది. అంటే ఒక నెల తీసుకోకపోయినా రెండో నెల తీసుకోవచ్చు, రెండో నెల తీసుకోలేకపోతే మూడో నెల తీసుకోవచ్చు. కొంతమంది పిల్లల దగ్గరికి వెళ్ళి కానీ వివిధ ప్రాంతాలకు వెళ్ళిన వారు కానీ ఈరోజు ఒక నెల మిస్ అయితే గతంలో పెన్షన్ క్యాన్సిల్ అయిపోయే పరిస్థితి ఉండేది. దీన్ని ఈరోజు ప్రజల ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మూడు నెలల వరకు దాన్ని ఈరోజు అలౌ చేసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ దుష్ప్రచారాలు పేటీఎం బ్యాచ్లతో కూడా చేయడం జరుగుతుంది. మనందరం కూడా చూసాం వాళ్ళ దుష్ప్రచారాలు ఏ విధంగా ఉంటాయో. లేనిది ఉంది, ఉంది లేనట్టు కూడా వాళ్ళు సృష్టించి ఈరోజు ఏదో విధంగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు కూడా ఏదో పెన్షన్లు బ్యాంకులకు వెళ్ళి తెచ్చుకోవాలి, బ్యాంకుల్లో పెన్షన్లు వేస్తారు, బ్యాంక్ అకౌంట్లో వేస్తారని చెప్పేసి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఒకటే లక్ష్యంగా పనిచేస్తుంది. పేద పేద ప్రజల పట్ల బాధ్యతతో చిత్తశుద్ధితో పనిచేసేటటువంటి ప్రభుత్వం ఈరోజు ఎప్పుడూ కూడా భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.